నమస్తే, నేను Priya, welcome to G V R C news. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో కర్ణాటకలో బిజెపి నకిలీ ఓట్లు సృష్టించి అధికారంలోకి వచ్చింది అని రాహుల్ గాంధీ ఆరోపణల నేపథ్యంలో గలమెత్తిన కాంగ్రెస్ నేత కోట శ్రీనివాసరావు ఈ నెల ఏడవ తేదీ న్యూఢిల్లీలో ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ భారత ఎన్నికల సంఘం క్రిమినల్ మోసం చేసి ఎన్నికలను దొంగలించడానికి బీజేపీతో కుమ్మక్కైందని ఆరోపించారు. బెంగళూరు సెంట్రల్ లోక్సభ పరిధిలోని మహాదేవపురం అసెంబ్లీ స్థానంలో భాజపా గెలుపు కోసం లక్ష రెండు వందల యాభై నకిలీ ఓట్లు సృష్టించారని, ఒకే ఇంటి చిరునామాతో వేల సంఖ్యలో ఓట్లు నమోదయ్యాయని రాహుల్ గాంధీ ఆరోపించారు. కర్ణాటక అసెంబ్లీ స్థానంలో ఓటర్ల జాబితాలో భారీ అవకతవకలు జరిగాయని తమ నాయకుడు రాహుల్ గాంధీ తెలిపారని, కర్ణాటక ప్రధాన ఎన్నికల అధికారి ప్రమాణం చేసి తన ఆధారాలను సమర్పించాలి అంటూ రాహుల్ డిమాండ్ చేసిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ శ్రేణులు స్పందించారు. ఈ రకంగా శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. అలాగే రాహుల్ గాంధీని బేషరతుగా విడుదల చేయాలి అని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నేత డి ఖాన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నిజ నిర్ధారణ చేసి ఇవ్వాల్సిన సందర్భం మరి ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. అలాగే బీసీ నాయకుడు అని చెప్పుకుంటూ అలాగే ఎలక్షన్ కమిషన్ యొక్క అత్యంత విలువైనటువంటి పరిస్థితి ఏంటంటే మీరు ఎలక్ట్రానిక్ మీడియాలో సమాచారాన్ని ప్రజలకి అందేటటువంటి పరిస్థితి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? రాహుల్ గాంధీ గారు ఆధారాలు పెట్టిన వెంటనే మీరు ఎందుకు ఆ యొక్క వెబ్సైట్ నుంచి వెబ్సైట్లన్నీ ఆపడం జరిగింది? మీరు చేసిన తప్పు చాలా క్లియర్గా అర్థమవుతుంది ప్రజలకి. మీరు వెంటనే వెను వెంటనే రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే ఈ ఆధారాలు బయట పెట్టారో మీరు వెంటనే మీ వెబ్సైట్ నుంచి ఇవన్నీ కూడా ఆపేసి మీరు చేసినటువంటి తప్పు చాలా కోట్లాది ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా సరే రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఆరోపణల్ని మీరు ఆధారాలతో సహా ప్రజల ముందు ఉంచాలి. అలాగే రాహుల్ గాంధీ గారిని బేషరతుగా వెంటనే మీరు చేసినటువంటి అరెస్ట్ని మేము ఖండిస్తున్నాం. మరి దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పెద్దలతో అలాగే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారితో అలాగే జిల్లా పెద్దలతో కలిసి రాజ్యాంగాన్ని కాపాడుకునేటటువంటి పరిస్థితికి ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తుంది. దాంట్లో రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటటువంటి భాగంలో గ్రామ గ్రామంలో రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఏదైతే ఈ ఆధారాలు ఉన్నాయో ఆధారాలతో సహా గ్రామాల్లో మేము ఒక కార్యక్రమంగా తీసుకుని ప్రతి గ్రామంలో కూడా ప్రజల ముందు ఉంచేటటువంటి కార్యక్రమాన్ని మేము రేపటి నుంచి మేము ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుని వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఆ కార్యక్రమానికి మీడియా మిత్రులందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ ప్రజల ముందు ఈ న్యాయమైనటువంటి ఈసీ చేసినటువంటి తప్పులు కానీ, బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి తప్పులు కానీ ప్రజల ముందు ఉంచే భాగంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రామ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం నియోజకవర్గం, నా పేరు కోటా శ్రీనివాసరావు. మరి ఇక్కడ టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్డి ఖాన్ గారు, అలాగే జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి మెహతాబ్ కురేష్ గారు కూడా ఉన్నారు. మరి ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరం చూస్తున్నాం. మరి ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి ఎలక్షన్ కమిషన్, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషనే ఒక పార్టీకి కానీ ఒక నాయకుడికి కానీ కొమ్ము కాస్తే రాజ్యాంగ విలువలు తీస్తూ ఎన్నికల ప్రక్రియలో, మన సాధారణ ఎన్నికల ప్రక్రియలో ఈసీ చేసినటువంటి అక్రమాలను కానీ, మరి అధికార పార్టీ చేసినటువంటి అక్రమాలను కానీ, ఈసీ చేసినటువంటి తప్పుల్ని కానీ లేవనెత్తుతూ పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఆధారాలతో సహా చూపించినటువంటి ప్రశ్నలకి ఈసీ బాధ్యత వహించి దాని మీద మాకు ఈ దేశ ప్రజలందరికీ కూడా ఉన్నటువంటి అనుమానాలని క్లియర్ కట్ చేయవలసినటువంటి బాధ్యత ఈసీ మీద ఉంది. అటువంటి ఎలక్షన్ కమిషన్ మరి ఈ రోజుని పార్లమెంట్ సభ్యుల్ని రమ్మని, రాహుల్ గాంధీ గారిని రమ్మని తీరా అక్కడ అరెస్ట్ చేసి రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెడుతున్నారు అంటే మీరు ఈ ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో ఏ స్థాయికి తెచ్చారన్నదే మనం అర్థం చేసుకోవాలి. మనం ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చాక ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాచరికంలో ఉన్నామా? అన్ని వ్యవస్థల్ని అన్ని వ్యవస్థల్ని కూడా మీకు అనుకూలంగా తిప్పుకోవడమే. స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి అన్ని వ్యవస్థల మీద కూడా మీ కంట్రోల్ చేసుకోవడమే. ఏ వ్యవస్థ కూడా స్వయం ప్రతిపత్తి లేదు. మీ కంట్రోల్లో నడాలి, మీరు చెప్పినట్టే వినాలి. ఆఖరికి న్యాయ వ్యవస్థ కూడా సిగ్గుచేటు. ప్రపంచంలో న్యాయ వ్యవస్థ కూడా రోడ్డెక్కి ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో న్యాయం కూడా సరైనటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి.